దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో నన్ను తాకుము.
పాస్కా ఆరవ ఆదివారంలోనికి ప్రవేశించిన మనం నేటి మూడు పఠనాలు మనకు తెలియజేయుచున్నవి దేవుని ప్రేమ. మొదటి పఠనంలో అపోస్తుల కార్యముల్లో పేతురు కొర్నేలియుని ఇంటికి వెళ్ళి చెప్పిన ముఖ్యమైన మాట ఏమిటంటే, దేవుడు పక్షపాతం కల వ్యక్తి కాదు. అంటే దేవుని ప్రేమ కేవలం యూదులకు కాదు, ప్రతి జాతికి, ప్రతి మనిషికి సంబంధించినది అని చెప్పారు. ఇది మనకు ఏమి నేర్పుతుందంటే, ఈరోజు మన ప్రేమ కూడా అలాంటిదే అయి ఉండాలి. పక్షపాతము లేకుండా, జాతి, కుల, వర్గ, వర్ణ, భాష అనే తేడా లేకుండా మనం ప్రేమను విస్తృతంగా పంచుకోవాలి ప్రతి వ్యక్తితో ఈ భూమి మీద. రెండవ పఠనంలో ప్రేమ అంటే త్యాగం గూర్చి మనం వింటూ ఉన్నాం. నేడు పునీత పౌలు గారు అంటున్నారు, ప్రేమించుదాం, ఎందుకంటే ప్రేమ దేవుని నుండి వచ్చినది. దేవుడు మన పాపాల కొరకు తన కుమారుడిని సమర్పించారు. ఇది త్యాగంతో కూడిన ప్రేమ, స్వార్థరహిత ప్రేమ కాదు. మన ప్రేమ కూడా అలాంటిదే కావాలి. క్షమించగలిగేది, సహనం చూపించగలిగేది, ఇతరుల కోసం త్యాగం చేయగలిగే ప్రేమ మనం కలిగి ఉండాలి. మూడవ పఠనంలో, సువార్త పఠనంలో పునీత యోహాను గారు వ్రాసిన దానిలో ఈ విధముగా వింటూ ఉన్నాం. మీరు ఒకరినొకరు ప్రేమించుకునుడి, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరును ప్రేమించండి. ఇది సూచన కాదు, ఒక ఆజ్ఞ. క్రీస్తు ప్రేమ అనేది త్యాగంతో కూడిన, సేవతో కూడిన ప్రేమ. మన జీవితం కూడా ఇదే విధంగా ఉండాలి. ప్రేమను మాటల్లో కాకుండా ప్రవర్తనలో, సేవలో, నమ్మకంలో చూపించాలి. ఎందుకంటే ప్రేమ అనేది ప్రభువు నుండి పుట్టినది. నేడు ఈ మూడు పఠనాలు మనకు గొప్ప జీవిత మార్గాన్ని, జీవన మార్గాన్ని చూపిస్తున్నాయి. ప్రేమలో వేరుపాటు అనేది ఉండదు.
ప్రేమ త్యాగంతో నిండినదై ఉంటుంది. ప్రేమ యేసు ఆజ్ఞగా మనకు అప్పగించబడుతుంది. ప్రార్థించుకుందాం. ప్రభువా, నీవు ప్రేమించినట్టే ప్రేమించగల హృదయాన్ని మాకు దయచేయుము. నీ ప్రేమను పంచుకునే పాత్రులుగా మమ్మల్ని వినియోగించుము. మా జీవితం ద్వారా మీ ప్రేమను ఇతరులకు పంచే భాగ్యాన్ని, ఈ ఆదివారపు సందేశము ద్వారా ప్రేమతో జీవించే భాగ్యాన్ని, ప్రేమ స్వరూపులుగా ఉండే మనస్తత్వాన్ని, ప్రేమే దేవుని స్వరూపం అని నిజాన్ని తెలుసుకునే విధానాన్ని మా అందరికీ ప్రసాదించండి. అందరము కూడా ఐకమత్యముతో జాతి, కుల, మత విభేదాలు లేకుండా జీవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి తండ్రి. ఆమెన్.